Pan India star Prabhas పారితోషికం వంద కోట్లకు పైగానే ఉంటుంది. కానీ kalki two eight nine eight A D cinema కోసం భారీగా పెంచినట్లుగా తెలుస్తోంది. సినిమా బడ్జెట్ లో రెమ్యూనరేషనే సగం ఉంటుందని అంటున్నారు. ఇంతకీ Prabhas ఎంత తీసుకుంటున్నాడు? బాహుబలి తర్వాత పాన్ ఇండియా స్టార్ గా మారిపోయిన Prabhas ఒక్కో సినిమాకు వంద కోట్లకు పైగా రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు. అయితే కల్కి సినిమాకు Prabhas పారితోషికం ఎంత అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ సినిమాకు Prabhas భారీగా పెంచేసినట్లుగా చెప్తున్నారు. Nag Ashwin డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇందులో ఇరవై ఐదు శాతం Prabhas Remuneration కే పోతుందని తెలుస్తోంది. ఈ లెక్కన నూట యాభై కోట్ల పారితోషికం అందుకుంటున్నాడు Prabhas. గత చిత్రాలకు నూట ఇరవై కోట్లకు పైగా అందుకున్న డార్లింగ్ ఇప్పుడు ఏకంగా నూట యాభై కోట్లు పెంచేశాడని సమాచారం. అంతేకాదు, కల్కి బడ్జెట్ లో రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల వరకు కేవలం స్టార్ రెమ్యూనరేషన్ ఖర్చవుతుందని అంటున్నారు. ఈ సినిమాలో దీపికా పదుకొనే, Amitabh బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇందులో Amitabh బచ్చన్ కమల్ హాసన్ కు చెరో ఇరవై కోట్లు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. దీపికా పదుకొనెకు పది కోట్లు, దిశా పటాని ఐదు కోట్లు తీసుకుంటున్నట్లుగా సమాచారం. మొత్తం బడ్జెట్ లో స్టార్ కాస్ట్ రెమ్యూనరేషన్ కే సగం బడ్జెట్ వెళ్తుందని చెప్పవచ్చు. ఇకపోతే మే తొమ్మిదిన రావాల్సిన కల్కి పోస్ట్ పోన్ అయింది. కానీ ఇంకా కొత్త రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇవ్వలేదు మేకర్స్. మే ఫస్ట్ వీక్ లో కొత్త డేట్ అనౌన్స్మెంట్ ఉండే ఛాన్స్ ఉంది. బహుశా జూన్ ఎండింగ్ లో కల్కి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఏదేమైనా కల్కిపై మాత్రం భారీ అంచనాలున్నాయి.